అందరికీ నమస్తే. ముందుగా Mana Mathrubhasha ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం తెలుసుకుంటున్న అంశం ఏంటి వ్యాకరణాంశంలో భాగంగా అంటే సమాసాలు. సమాసాల్లో ఒకటైన ద్వంద్వ సమాసం. ద్వంద్వ సమాసం గురించి మనము తెలుసుకుంటున్నాం. ద్వంద్వ సమాసం అంటే మీకు మొదట తెలియాలి. ద్వంద్వ అంటే అక్కడ ఉభయ పదార్థ ప్రాధాన్యము కల సమాసం అని అర్థం. అంటే ఉభయ పదార్థ అంటే ఏవో రెండు పదాలుంటాయి, వాటికి సమప్రాధాన్యత ఉంటుందట. అది ఏవి అనేది చూద్దాం. దానికి నిర్వచనం మనం తెలుసుకోవాలి, చెప్పుకోవాలి అంటే సింపుల్గా మీకు ఒకటే ద్వంద్వ సమాసం. దీనికి నిర్వచనం ఏంటి అంటే రెండు కానీ అంతకంటే ఎక్కువ సమప్రాధాన్యత గల నామవాచకాలు కలిసి ఒకే పదంగా, రెండు నామవాచకాలు కలిసి ఒకే పదంగా ఏర్పడితే అది ద్వంద్వ సమాసం. ఇది నిర్వచనం. మరి కొన్ని ఉదాహరణలు మనం చూస్తే సులభంగా అర్థమవుతుంది. ఇప్పుడు మనం ఉదాహరణలు గమనించినట్టయితే ఇక్కడ సమాస పదం ఇచ్చా మొదట, తర్వాత విగ్రహవాక్యం. మనకి ఇలాగే కదా అడుగుతారు పరీక్షల్లో, లేదంటే విగ్రహవాక్యం అడుగుతారు, సమాస పదం ఏంటి అని అడుగుతారు. ఇక్కడ సమాస పదం, సమాసాల్లో ఎప్పుడూ కూడా మనకి చెప్పినాం, సమాస పదం అంతా కూడా మీకు ఒకటే కొండ గుర్తు. మనకి ఇది సమాస పదం మాత్రం పదము అంటున్నా, ఇది బహువచనంలో ఉంటుంది. విగ్రహవాక్యం ఎప్పుడూ కూడా ఏకవచనంలో ఉంటుంది. మనకు బహువచనము ఏకవచనం అంటే అందరికీ తెలిసిందే. ఏమి ఒకటే ఉంటే మనం దాన్ని ఏకవచనం అంటాం, లేదంటే రెండు లేదా అంతకంటే ఎక్కువ ఉన్నదాన్ని బహువచనం అంటాం. అవును, అంతే కదా. ఇక్కడ ఈ జంట పదాలు ఉంటాయి, వాటిలో మనకి సమాస పదంలో మాత్రం బహువచనం వస్తుంది. ఉదాహరణకి తల్లిదండ్రులు, లు అనేది బహువచనం. అదే విగ్రహవాక్యంలో దానికి తల్లిదండ్రులు విగ్రహవాక్యం రాస్తే ఏమొస్తుంది? తల్లియును ను, ఒకరినే చెప్తున్నాం ఏకవచనం, కామ తండ్రిను అని విగ్రహవాక్యం రాయాలి. అదేవిధంగా మరొక పదం రకంగా కూడా రాయొచ్చు, మళ్ళీ చెప్పుకుందాం. మరొక ఉదాహరణ చూసినట్టయితే కూరగాయలు, ఇక్కడ లు బహువచనం వాడినాం, తల్లిదండ్రులు లు బహువచనం వాడినాం, అంటే సమాస పదంలో బహువచనం వాడతాం. అదే కూరగాయలకు విగ్రహవాక్యం రాస్తే కూరయును కూరయును కాయయును, ఇది విగ్రహవాక్యం. ఇదే విధంగా కాకుండా మీకు మరొక విధంగా కూడా రాయొచ్చు అన్నాను కదా, మరి అది చూద్దాం.
ఇక మరొక రూపం ఏంటి అంటే, ఇంతకుముందు తల్లిదండ్రులను తల్లియును తండ్రియును అని నేర్చుకున్నాం. మరొక రూపం తండ్రి మరియు తండ్రి అని రాయొచ్చు. మరియు అనేది మధ్యలో మనము కలపాలి. అదేవిధంగా కూరగాయల్లో కూరయును కాయయునులో కూర మరియు కాయ అని ఏ విధంగా రాసినా కూడా మనకు విగ్రహవాక్యం కరెక్టే. అయితే ఇక్కడ ఎందుకు ఈ విధంగా మారాయి అంటే, మీకు ఇంతకుముందు మనం వీడియోస్లో నేర్చుకున్నాం, గసడ దవాదే సంధి అవి చెప్పుకున్నప్పుడు, మరియు వర్ణమాల చెప్పినప్పుడు కూడా చెప్పుకున్నాం. పరుషాలంటే ఏంటి, సరళాలంటే ఏంటి, ఇది మీరు తెలుసుకుంటే ఈజీగా గుర్తుపడతారు విగ్రహవాక్యం రాసేటప్పుడు విగ్రహవాక్యంలో. ఇక్కడ తల్లిదండ్రులు అన్నప్పుడు తల్లిదండ్రులు దా ఉపయోగించోట విగ్రహవాక్యంలో తా రాయడం జరిగింది. అదేవిధంగా కూరగాయలు రాసినప్పుడు గా దీర్ఘం వచ్చిన చోట కా రాయడం జరిగింది. అంటే సరళాలు మనకు సమాస పదంలో ఉపయోగిస్తాము, పరుషాలని విగ్రహవాక్యంలో రాయవలసి ఉంటుంది. ఇది ఒక కొండ గుర్తు. కానీ ఇవి ఏవి పరుషాలు సరళాలు అనేది మీరు పక్కకు పెడితే ఈజీగా మనకు ఏమి రెండు నామవాచకాలు ఉంటాయి సమాస పదంలో, అవి సమప్రాధాన్యతతో కూడి ఉంటాయి. ఇది మనకు ద్వంద్వ సమాసానికి ఉదాహరణ. మరికొన్ని ఉదాహరణలు మీకు మనం చెప్పుకున్నట్టయితే సీతారాములు, అక్కడ బహువచనం వాడుతున్నాం పదంలో, కానీ రాసేటప్పుడు సీత మరియు రాముడు, లేదంటే రామ, సీత మరియు రామ ఏదైనా రాయొచ్చు. ఇంకా ఒకటి రామ లక్ష్మణులు, అక్క చెల్లెళ్ళు, కృష్ణార్జునులు, ఇలా మనం చెప్పుకుంటే బోలెడన్ని వస్తాయి. ఆటపాటలు, ఇవన్నీ కూడా ద్వంద్వ సమాసానికి ఉదాహరణ. అర్థమైంది కదా? మరి మనము ఇన్ని ఉదాహరణలు చెప్పుకున్నాం. మీరు కూడా ఒక రెండు మీకు హోంవర్క్కి ఇవ్వడం జరుగుతుంది. అంటే మీకు కూడా ఒక ప్రాక్టీస్ లాగా ఉంటుందని, హోంవర్క్ అని కాదు, ప్రాక్టీస్కి. మీ వల్ల మీరు దానికి ఆన్సర్ చేస్తే మీ వల్ల మరి ఒకరు నేర్చుకుంటారు. మరి ఆ రెండు ఉదాహరణలు చూసినట్టయితే మొదటిది అన్నదమ్ములు ఒకటి, రెండవది వజ్ర వైడూర్యాలు. ఈ రెండింటికి మీకు ఎవరైనా సరే మీకు తెలిసింది ఆన్సరు, దీనికి విగ్రహవాక్యం ఈ రెండింటికి రాయండి. చెప్తున్నాను కదా, మీ వల్ల మరొకరు నేర్చుకోవడానికి అవకాశం ఉంటుంది, అంతే. ఇది హోంవర్క్ అని కాదు, ఒక ప్రాక్టీస్ కిందికి. Thanks for watching. Please like, share and subscribe. మీకు ఇంకా దీనికి సంబంధించి కానీ ఇంకా వ్యాకరణంలో ఎటువంటి టాపిక్ కావాలో అది తెలియజేసినా కూడా నెక్స్ట్ వీడియో మనం వాటిపైన చెప్పుకోవడం జరుగుతుంది. Thanks for the watching. Please like, share and subscribe. Bye.